ఇంట్లో పెట్టుకోవాలి ఏదన్నా కానీ మినీ మహానాడు పెట్టినప్పుడు మేమందరం అటెండ్ అవుతాం కదా. వాళ్ళ ఇల్లులో పెట్టుకుంటే మేము అటెండ్ అవుతాం.
ఆఫీస్లో పెట్టాలి, ఆఫీస్లో పెట్టాలి.
మళ్ళీ అక్కడ పెట్టుకున్నప్పుడు మాకు ప్రోటోకాల్ కనీసం ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా.
ఇన్ఫర్మేషన్ కదా.
ఊరికే 10 మంది కార్యకర్తలు తీసుకోపోయి ఊరికే ఏదో స్క్రీన్ షాట్ పెట్టి పెడితే అది అయిపోతుందా? కాదు కదా. అన్నీ అట్లా వన్ వే చేసాం. అంత బోగస్. లోకేష్ బాబు ఏం చెప్పినాడు, మంగళగిరికి వచ్చి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోండి అన్నాడు. ఇక్కడనే ప్రాబ్లమ్స్ తీరనప్పుడు మంగళగిరికి పోయి మేము ఎప్పుడు చెప్పుకుంటాము?
కోడుమూరు నియోజకవర్గంలో స్పెషల్లీ కోడుమూరులో ఇంతవరకు ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ ఒక మంచి డెవలప్మెంట్ ఏదైనా ఒకటి చేసినాం అనేదే లేదు. ఈ 1 ఇయర్లో ఒక్క పని, మంచి పని.
వైసీపీ వాళ్ళే చేపించుకుంటున్నారు కానీ పనులు అసలు టీడీపీలో ఉన్న వాళ్ళకి ఒకరికి ఒక పని జరగట్లేదు.
అవును, వాళ్ళకి స్థానికాల్లో జెడ్పీటీసీ ఉన్నాడు, ఎంపీపీ ఉన్నాడు, ఎంపీటీసీ ఉన్నారు, అట్లా వాళ్ళకి జరిగిపోతున్నాయి.
వాళ్ళకి కాదు, సర్పంచులు
తీర్మానాలు జరుగుతున్నాయి.
తెలుగుదేశం నరేగా నిధులు కూడా
ఉన్నాయి. తెలుగు
వాళ్ళందరూ కూడా బాగా.
పంచుకుంటున్నారు వైసీపీ
కాదు, వైసీపీ వాళ్ళ
నరేగా నిధులు కూడా
నిధులు,
సర్పంచులకే జరుగుతున్నాయి కానీ అసలు టీడీపీ వాళ్ళకి
పంచుకున్నారు కదా, అది తెలుగుదేశమే కదా, నరేగా నిధులు
తెలుగుదేశం నిధులు నరేగా
జరగట్లేదే. మళ్ళా ఏమన్నాడు లోకేష్ బాబు, టీడీపీ వాళ్ళకి చేసుకోవాలా వైసీపీ వాళ్ళకి చేయకూడదు అని చెప్తానే ఉన్నారు.
వాళ్ళు కూడా పంచుకుంటున్నారు. వాళ్ళు వీళ్ళు పంచుకొని చేసుకుంటుంటారు.
మనోళ్ళే అప్పుడు పోతున్నప్పుడు మేమేం చేయాలని అసలుకి? అంటే మేము పనిచేసిన వాళ్ళం తిక్కోళ్ళమా ఇన్నాళ్ళు?
నరేగా NRGS.
NRGS.
ఈ రాంబాబు, మాజీ సర్పంచ్ కోడుమూరు. గత ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో మేము తెలుగుదేశం పార్టీకి మనస్ఫూర్తిగా పనిచేసి ఆ పార్టీ విజయానికి ఎంతో కృషి చేసినాం. దాదాపు 1985 నుంచి పార్టీలను కొనసాగినా, మధ్యలో అటు ఇటు జరిగినా కూడా నేను తెలుగుదేశం పార్టీ సభ్యుడినే, తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే. కానీ ఈ 2024 ఎన్నికలు అయిపోయినాక స్థానిక ఎమ్మెల్యే కానీ, ఈ ఇన్ఛార్జీలు కానీ, జిల్లా నాయకత్వం కానీ మమ్మల్ని ఎవరు పట్టించుకునే పాపాన పోలే. కారణం ఏమిటంటే మేము కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి వర్గం అని. దాని వర్గం ఏందో, సూర్యప్రకాష్ రెడ్డి అయినా తెలుగుదేశమే, మేమైనా తెలుగుదేశమే కాదంటారా? మరి మమ్మల్ని వివక్ష చూపించి మమ్మల్ని ఎవరు పట్టించుకోకపోతే మాకు కూడా మేము దాని గురించి ఆలోచన చేయాల్సి వచ్చింది. ఇప్పటికైనా కానీ అధిష్టానం మా మీద దీని విషయం గురించి చర్య తీసుకొని సెటరైట్ చేస్తే మేము కూడా అది పార్టీకి ఎట్లా కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతోనే ఉన్నాం కాబట్టి పార్టీ ద్వారానే మేము ఇది చేసుకోవాలనుకున్నాం. కాదు కూడదు మమ్మల్ని ఇదే విధంగా నిర్లక్ష్యం చేస్తే తదుపరి కార్యాచరణ వేరే విధంగా రూపుదిద్దుకోవాలనుకున్నాం. స్థానిక ఎన్నికలు కూడా మేము ఏదో మా ప్రతాపం చూపించాలనుకున్నాం. ఒక సర్పంచ్ ఎన్నికలు కానీ, సహకార ఎన్నికలు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ మేము ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాలని సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి పార్టీ అధిష్టానానికి మేము మీ ద్వారా విన్నవిస్తున్నది ఏమంటే ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకొని మమ్మల్ని ఆదరణకు నిరాదరణ గురి కాకుండా చూసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం.
దాదాపు సంవత్సరం కాలమైంది ఇంతవరకు మమ్మల్ని కోట్ల గ్రూప్ అని మమ్మల్ని కంప్లీట్గా పక్కకు పెట్టేశారు. అసలు మేము పార్టీలో ఉన్నామా లేదా, అసలు మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నామా లేదా అనేది మాకే తెలియడం లేదు. ఇంతవరకు ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ, ఇన్ఛార్జి కానీ ఏ ఒక్కరు కూడా కనీసం మమ్మల్ని పలకరించిన పాపాన పోలేదు. ఎలక్షన్ల ముందు కూడా ఇదే జరిగింది. ఎవరు ఇక్కడికి అసలు ఎమ్మెల్యే 2 నెలలు అయితే కూడా ప్రచారానికి రాలేదు. అటువంటి పరిస్థితిలో మేము కోడుమూరులో ఒక మీటింగ్ కండక్ట్ చేసి అన్ని మండలాల వాళ్ళందరినీ పిలిపించి, మా నాయకుడు సూర్యప్రకాష్ రెడ్డి గారిని పిలిపించి కోడుమూరులో మీటింగ్ పెట్టి అందరము మనం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా, అందరూ ఎటువంటి పరిస్థితుల్లో వేరే చేయడానికి వీల్లేదు అని చెప్పి ఆయనతో చెప్పించడం జరిగింది. అయినా కూడా మాకు ప్రచారానికి ఎమ్మెల్యే గారిని పంపలేదు. అటువంటి పరిస్థితిలో మేము గూడూరులో చంద్రబాబు నాయుడు గారు గూడూరులో మీటింగ్ ఉంటే ఆ మీటింగ్లో మేము ఆయన అపాయింట్మెంట్ తీసుకొని రాత్రి బస్సులో కలిసి సమస్య క్లియర్గా చెప్పేశాము. ఆయన అబ్జర్వర్ను విచారించారు. అవునండి, ఇంతవరకు కోడుమూరులో అసలు ప్రచారం లేదు అని చెప్పని అన్నారు. అటువంటి పరిస్థితుల్లో ఆయన అటువంటి ఏమొద్దు, మీరు ఇటువంటివన్నీ మనసులో పెట్టుకోవద్దండి, గ్రూపులు గీపులు కాదు, మనకు పార్టీ అధికారం లేక రావాలా, పార్టీ అధికారం లేక వస్తే మనం మీకు తగిన న్యాయం చేస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారే మాకు మాట ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశంతో మరుసటి రోజే ఎమ్మెల్యే గారు ప్రచారానికి వచ్చారు. ఆయన ఏం చెప్పారో ఏమో మాకు తెలియదు. మరుసటి రోజే ఎమ్మెల్యే గారు ప్రచారానికి వచ్చారు. 3 రోజులు ప్రచారం చేసుకుని ఆయన పంపించి మేము మా సొంత ఖర్చులతో మేము అంతా చేసి ప్రచారం చేసి అన్నీ చేస్తే మంచి టౌన్లో అసలు ఒక రూపాయి కూడా పంచకపోయినా కూడా 3380 మెజార్టీ తెప్పించాము మేము. మండలం అంతా కూడా ఇట్లాగే జరిగింది. ప్రతి చోట మేము ఈ 5 సంవత్సరాల నుంచి అసలు వైకాపా అధికారంలో ఉన్నప్పుడు కూడా మాకు ఎప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు లేరు. ఒక ఆఫీషియల్ కానీ వైకాపా వాళ్ళు కానీ ఏమన్నా అంటే వాళ్ళు కోట్ల గ్రూపు ఎందుకు వాళ్ళతో మనకు చెప్పాలని భయపడి దూరంగా ఉండేవాళ్ళు. అటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు మేము పార్టీ అధికారంలోకి వచ్చింది అని చెప్పని అనుకుంటున్నాం, కానీ అసలు మేము స్వపక్షంలో ఉన్నాము. స్వపక్షంలోనే మాకు విపక్షం తయారైపోయింది. అసలు మమ్మల్ని పలకరించేవాడే లేడు. ఆఫీసర్లు ఏదైనా కానీ ఎమ్మెల్యే చెప్తే చేస్తామని అంటారు, ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ చెప్తే చేస్తాడు. మరి ఇటువంటి పరిస్థితుల్లో మేము పార్టీలో మనుగడ సాగించడం చాలా కష్టమైపోయింది. ఇప్పటికే సంవత్సరం కాలమైంది. కనీసము కోడుమూరు నియోజకవర్గ మహానాడు జరిగితే కూడా మాకు ఎవరు ఆహ్వానం లేదు, మమ్మల్ని రమ్మని ఎవరు పిలిచలేదు. ఎవరో నలుగురు నాయకులు పిలుచుకొని పోయి వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. సరే, జిల్లా మహానాడు జరిగింది ఉందని కానీ ఇప్పుడు టోటల్ స్టేట్ మహానాడు జరుగుతుంది, దానికి కూడా ఇంతవరకు మాకు ఆహ్వానం లేదు, ఏం లేదు.
ఇదే ధోరణిలో నడిస్తే మీరు.
అంటే మేము ఏం మమ్మల్ని వెలివేసినారా మాకే అర్థం కావడం లేదు. మేము చూస్తాం, ఇంతవరకు మమ్మల్ని పలకరించలేదు.
జిల్లా అధ్యక్షుడు.
ఆయన కూడా మమ్మల్ని కంప్లీట్ దూరం పెట్టినట్లే కనపడతా ఉంది మాకు చూస్తూ ఉంటే. అందుకు ఇప్పుడు స్టేట్ మహానాడు జరుగుతూ ఉంది, దానికి కూడా మాకు ఆహ్వానం లేదు. అంటే మేము పార్టీలో ఉండి మేము ఏం సాధించలేకపోతున్నాం. కనీసం మా కింద ఉన్న వాళ్ళకు కూడా, మా కార్యకర్తలకు కూడా చిన్న న్యాయం కూడా చేయలేకపోతున్నాం.
రాబోయే దినాల్లో ప్రణాళిక.
రాబోయే కాలంలో అదే తొందరలో స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి. మరి మేము అన్ని దాంట్లో ఇండిపెండెంట్గా పోటీ చేసి మేమేమో మా సత్తా ఏంటో మేము చూపిస్తాం. అధిష్టానం దీని మీద.